ఈశ్వరమ్మ మహేశ్వరమ్మ ముగ్గురు అమ్మల మూల పుటమ్మ.
ఓం శ్రీ ఈశ్వరీదేవి అయి నమః. పరమేశ్వరి స్వరూపిణి శ్రీ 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 ఈశ్వరీ మాత 236వ ఆరాధన గురు పూజ మహోత్సవములు ది 13/12/2025 శనివారం మార్గశిర బహుళ నవమి పర్వదినము. భగవత్ భక్తులారా, కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండల కేంద్రమైన కందిమల్లాయపల్లె గ్రామమునందు నెలకొని ఉన్న శ్రీ మాతా గోవిందమాంబ సమేత జగద్గురు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పౌత్రియగు జగన్మాత శ్రీ ఈశ్వరి మహాదేవి అమ్మవారు జీవ సమాధి నిష్ట వహించిన దివ్య సన్నిధానమగు జగన్మాత శ్రీ ఈశ్వరీదేవి మఠమునందు పరమేశ్వరి స్వరూపిణి శ్రీ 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 ఈశ్వరీమాత 236వ ఆరాధన గురుపూజ మహోత్సవము మార్గశిర బహుళ నవమి ది 13/12/2025 శనివారము భక్తజన ద్రవ్య సహకారంతో మఠాధిపతులు శ్రీ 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 వీర శివకుమార స్వాముల వారి ఆధ్వర్యంలో కార్యనిర్వహణాధికారి శ్రీ బివి జగన్మోహన్ రెడ్డి గారి పర్యవేక్షణలో శ్రీ అమ్మవారి ఆరాధనోత్సవము వైభవంగా నిర్వహించబడును. శ్రీ ఈశ్వరీమాత జీవ సమాధి నిష్ట వహించిన పవిత్ర సుదినము మార్గశిర బహుళ నవమి శుభ సందర్భంగా శ్రీ ఈశ్వరీమాత 236వ ఆరాధనా మహోత్సవము గురు పూజ మహోత్సవం ది 13/12/2025 శనివారం. ప్రత్యేక కార్యక్రమాల వివరాలు: ఉదయం వేద పారాయణము, నాద నీరాజనం, కలస తీర్థం, విశేష అభిషేకము, బిల్వ దళార్చన, పుష్పార్చన, సామూహిక కుంకుమార్చనలు, శాంతి హోమం, ఉచిత ప్రసాద వితరణ మరియు అల్పాహారము. మధ్యాహ్నం దీక్షాబంధన అలంకరణోత్సవము, నృత్య ప్రదర్శన, ద్వార పూజ, తీర్థ ప్రసాద వితరణ, అన్న ప్రసాదము. రాత్రి నాద నీరాజనం, తులాభారము, సహస్ర దీపాలంకరణ, సింహవాహన గ్రామోత్సవం, తదుపరి సాంస్కృతిక కార్యక్రమాలు, రాత్రికి అల్పాహారము. భక్తులందరూ ఈ ఆరాధనోత్సవములకు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరింప కోరుచున్నాము. జై వీర బ్రహ్మ జై, గోవింద మాంబా జై, జై ఈశ్వరాంబా జై, జై జగన్మాతా జై. సర్వే జనాః సుఖినో భవంతు. ఇట్లు బివి జగన్మోహన్ రెడ్డి, కార్యనిర్వహణాధికారి, శ్రీ ఈశ్వరీదేవి మఠం. వివరాలకు 9490486064.